ముందుగా కడాయిలో శుభ్రం చేసుకున్న ఒక కేజీ రొయ్యలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్ మీద వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా వాటర్ అంతా మగ్గేంత వరకు ఇంకించుకొని ప్లేట్ లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక గరిటె ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆరు కట్టలు గోంగూర ఇలా శుభ్రం చేసి వేసుకోవాలి. అలాగే ఆరు టమాటాలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే ఐదు ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద టమాటాలు మగ్గేంత వరకు ఉంచుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్ లో వేసుకొని కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిలో రెండు గరిటెలు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఆయించుకున్న రొయ్యలు, అలాగే కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకున్న గోంగూర, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర రొయ్యలు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.